ప్రధాని మోదీ నాయకత్వంలో రాజకీయ వ్యవహారాల క్యాబినెట్ కమిటీలో కులగణన చేపట్టాలని తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మకాని బీజేపీ అంజిరెడ్డి పేర్కొన్నారు. గురువారం సదాశివపేట మండలం నిజాంపురం గ్రామంలో మండల అధ్యక్షుడు కర్ణం ఆదిత్య ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి పాల్గొని బిజెపి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, స్థానిక నాయకులతో కలిసి మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అంజిరెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో దేశవ్యాప్తంగా ప్రజలకు ఎంతో ప్రయోజనం కలగబోతుందని అన్నారు. ఈ కుల గణన సామాజిక న్యాయం దిశగా ముందడుగు అని, వెనుకబడిన వర్గాలకు సంక్షేమ పథకాలు, అభివృద్ధి అవకాశాలు కల్పించేందుకు దోహదపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఓదెల మాణిక్ రావు, మండల అధ్యక్షుడు కర్ణం ఆదిత్య, సీనియర్ నాయకులు సారా కృష్ణ, అంబదాస్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కులగణనాల గురించి క్యాబినెట్ మీటింగ్ ఏ ప్రభుత్వాల అధికారంలో ఉన్నా కూడా మనకు స్వతంత్రం వచ్చి 60 సంవత్సరాలు గడిచినా కూడా ఎవరు కూడా ఆలోచించని విధంగా ఎవరు కూడా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు మరి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తీసుకోవడం చాలా ఆశ్చర్యం వేసింది అందరికీ కూడా.
కానీ ఏం చేయాలి? కిందికి ఎట్లుండంటే.
మంచి నిర్ణయం తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి అందరూ కూడా స్వాగతం పలుకుతూ ఈరోజు నరేంద్ర మోదీ గారి చిత్రపటానికి పాలాభిషేకాలు చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు మేము సదాశివపేటలో నరేంద్ర మోదీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కులగణనాల గురించి నరేంద్ర మోదీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉద్దేశించి మరి మన ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు మాట్లాడతారు.
భారతీయ జనతా పార్టీ చాలా గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత 94 సంవత్సరాల తర్వాత 1831 నుండి 913 వరకు కులగణన జరగడం జరిగింది. 94 సంవత్సరాల తర్వాత నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో జనగణనతో పాటు కులగణన చేస్తామని కూడా క్యాబినెట్ నిర్ణయం తీసుకోబడ్డది. గత 1947 తర్వాత స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత మనకు ఎప్పుడు ఏ రోజు కూడా కులగణన జరగలేదు. జనగణనతో పాటు కులగణన చేస్తా అని క్యాబినెట్ మీటింగ్ చేయడం చాలా హర్షణీయం. అదేవిధంగా ఈ కులగణన చేసిన తర్వాత ఇదే కాంగ్రెస్ పార్టీ గొప్పలు చెప్పుకుంటా ఉన్నది, మేము ఇక్కడ చేసినాం, ఇక్కడ చేసిన కులగణన ఏదైతే ఉందో తప్పుడు తడకలుగా ఉన్నది. గత కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు